కువైట్లో ఎండలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. నేనైతే కన్నా మీకోసం నా కోసం బయటికి అయితే వచ్చాను. నా కోసం అంటే కన్నా నేను బయోమెట్రిక్ అయితే వచ్చాను. మీకోసం అంటే కన్నా కువైట్లో లొకేషన్స్ అని షూట్ చేసి మీకైతే చూపిద్దామని వచ్చేసాను. నేను చెప్పే ప్లేస్లోకి అయితే కువైట్లో మీకు ఎవరికన్నా బయోమెట్రిక్ అవసరం అనుకుంటే కన్నా నేను చెప్పే లొకేషన్లోకి అయితే వెళ్ళండి. జస్ట్ 10 నిమిషాల్లో అపాయింట్మెంట్ లేకోకుండానే బయోమెట్రిక్ అయితే కన్నా పూర్తి అయితే అవుతుంది. అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియోకి అయితే ఒక లైక్ అయితే కొట్టండి. నేను మీ Kadapa అబ్బాయి. చూడండి, ఈరోజు నేను బయోమెట్రిక్ అయితే వెళ్తున్నాను. అంటే నాకు సెలవు వచ్చిన రోజు నేను అనుకోకుండా బయోమెట్రిక్ అయితే వెళ్తున్నాను. నేను చేయించుకోవాలా అనేది లేదు, కువైట్ వాళ్ళు నాకు చెప్పలేదు, నేను చేయించుకోలేదు. అట్లాగే వచ్చేసి మా అన్న చేయించుకోండి అంటే ఇవి సర్లే అని చెప్పేసి ఒప్పుకున్నాను. బయోమెట్రిక్ అనేది కువైట్లో అందరూ చేయించుకోవాలంట. దానికి వచ్చేసి వాళ్ళు మన కళ్ళు, మన వేలు, ఫింగర్స్ ఇవైతే ప్రూఫ్గా తీసుకుంటారు. ఇది వచ్చేసి చెకప్ చేసేది పోలీస్ వాళ్ళే. ఇది వచ్చేసి నేను ఒక ప్లేస్కి అయితే వెళ్ళాను. ఆ ప్లేస్కి వచ్చేసి అహ్మది మామూలుగా వచ్చేసి మాబూల రూట్లో. ఇప్పుడు వచ్చేసి ఇది నేను వెళ్ళేదంతా ఒక ఎడారి రూట్లో. ఇప్పుడు వెళ్ళే రూటే అది పక్కన వచ్చేసి ఎయిర్పోర్ట్ ఉంటుంది. ఇదంతా ఎడారి, దీని పక్కన వచ్చేసి ఎయిర్పోర్ట్ అయితే ఉంటుంది. మామూలుగా ఫ్లైట్లు కూడా ఇప్పుడు 2-3 అయితే కన్నా వస్తాయి. అవి కూడా వీడియో షూట్ చేశాను చూడండి. ఇది మామూలుగా వచ్చేసి హైవే రూట్ అలాగుంటుంది. ఇక్కడ మామూలుగా ట్రాఫిక్ వచ్చేసి ఏ దారిలో ట్రాఫిక్ ఎంత ఉంటుంది అనేది కనుక్కొని ఇక్కడ డ్రైవర్లు డ్రైవింగ్ అయితే చేసుకుంటారు. మా అన్నకు ఆల్రెడీ ఇప్పుడు టైమింగ్ ప్రకారం ఎక్కడ ట్రాఫిక్ ఎక్కువ ఉంటుందని తెలుసు కాబట్టి ఎక్కడ ట్రాఫిక్ లేని ప్లేస్లో ఉంటే అయితే కానీ తీసుకెళ్తున్నాడు అక్కడికి. మేము మామూలుగా వచ్చేసి అక్కడికని కాదు, మా అన్న ఫోన్ అయితే తీసుకుంటున్నా అని చెప్పేసి అక్కడికి వెళ్ళాలని చెప్పేసి తర్వాత అట్లాగే అదే రూట్లో కదని చెప్పేసి బయోమెట్రిక్ కూడా వెళ్తున్నాము. నేను ఏంటంటే సామాన్లు కావాలంటే నేను మాలియాలో సిటీ మాలియా ఇక్కడ మాలియాలో తీసుకుంటాను. కానీ మా అన్నకు అక్కడ తెలిసిన వాళ్ళు అని చెప్పేసి మా అన్న ఫోన్కి అయితే అక్కడికి వెళ్తున్నాడు. అలాగే వెళ్తున్నాం కదని చెప్పేసి ఎట్లా వీడియో అయితే కానీ తీశాను. ఇప్పుడు మేము వెళ్ళేదంతా ఒక చెప్పాను కదా ఎయిర్పోర్ట్ రూటే. ఇట్లాగే వచ్చేసి ఇక్కడ నేను ఫ్లైట్లు కూడా ఇప్పుడు మామూలుగా ఫ్లైట్లు కూడా వెళ్ళేట్టు కూడా నేను చూపిస్తాను. అలాగే చూడండి, ఇక్కడ బయోమెట్రిక్ అని చెప్పేది నేను దానికి అడ్రస్తో సహా మామూలుగా వచ్చేసి నేను చెప్తాను. మీరు ఎవరైనా నా వీడియోస్ ఎవరైనా కువైట్లో ఉండేవాళ్ళు చూస్తున్నారు అనుకుంటే కనుక ఖచ్చితంగా ఆ అడ్రస్లోకి వెళ్ళి తొందరగా అయిపోతుంది బయోమెట్రిక్. మనకు లోపల అయితే కనుక వీడియో తీసేదానికి ఉండదు కదా, అక్కడ అంతా పోలీసు వాళ్ళే ఉంటారు. చూశారు కదా, ఫ్లైట్ కూడా దిగుతుంది. నేను చెప్పాను కదా ఎయిర్పోర్ట్ దగ్గర నుండి వెళ్తున్నాను, ఎట్లా మీరు చూస్తారు కదా అని చెప్పేసి నేనైతే కనుక ఇది వీడియో షూట్ చేశాను. మామూలుగా నేను ఎప్పుడు వంట వీడియోలో ఇవే పెడతాను కదా, ఇవి చూస్తారు కదా అని చెప్పేసి నేనైతే కనుక షూట్ చేసి మీకైతే చూపిద్దామని చెప్పేసి అయితే నేను చూడండి, ఇప్పుడు ఫ్లైట్లో అయితే కనుక రెండు అయితే కన్నా దిగి ఒకటి ఫస్ట్ అయితే దిగింది, ఇప్పుడు ఇంకొకటి మామూలుగా నేను తీద్దాం చూపిద్దాం అని చెప్పేసి నేను తీశాను.
అన్ని జంజీరా ఫ్లైట్.
అలాగే వచ్చేసి వీడియో బయటకు వచ్చినప్పుడు కువైట్ కూడా ఎలా ఉంటుందో చూస్తారు కదా అని చెప్పేసి వీడియో అయితే తీశాను వెళ్ళే దారిలోనే. ఇప్పుడు వచ్చేసి ఇవి పెట్రోల్ బావులు ఇక్కడ ఇవన్నీ ఈ ఎడారి, ఇది మామూలుగా ఎడారిలాగానే ఉంది. ఇక్కడ వచ్చేసి దూరంగా కనిపిస్తాయి, నేను చూద్దురు కానీ ఇదంతా పెట్రోల్ బావిలు. ఇది గవర్నమెంట్కి సంబంధించినదంట. నేనైతే ఈ ప్లేస్లలో ఎప్పుడు వెళ్ళలేదు. ఇక్కడ ఎడారి అయినా కానీ మనం అటు పక్కకు ఇటు పక్కకు మనుషులు పోకుండా ఈ విధంగా కంచె అయితే వేస్తారు. మన ఇంటి దగ్గర సెంట్రల్ జైలుకి ఏ విధంగా వేస్తారు మనుషులు ఆ పక్కకు ఈ పక్కకు పోకుండా, అదే విధంగా ఇక్కడ రోడ్డుకు ఆ సైడ్ ఇటు సైడ్ వచ్చేసి ఎక్కువ ఖర్జూరాల చెట్లు, మామూలుగా ఇవి ఈ చెట్లు, కంప చెట్లు ఎక్కువ అయితే ఉన్నాయి. ఇంకా తర్వాత వచ్చేసి ఏ చెట్లు కనపరావు మనకి, మన యాప చెట్లు అంట అవంట ఇవంట ఏం కనపరావు. అక్కడ ఎక్కువ అక్కడ దూరంగా కనపడుతున్నాయి కదా, ఈ దగ్గరగా పోయినా కూడా కనపడతాయి. తర్వాత నేను దిగినాక కూడా వీడియో అయితే తీస్తాను. అవైతే వచ్చేసి పెట్రోల్ బావులు. నేనైతే కార్లో ఉండి తీస్తున్నాను, క్లియర్గా అయితే కనపరాదు అనుకుంటా. నేను దిగినాక చూపిస్తాను. అవి కూడా దూరం నుండి, అవి మన దగ్గరికి వెళ్ళి లోపలికి వెళ్ళి వీడియో అంతా తీసేంత మనకు టైం అయితే ఇయ్యరు వాళ్ళు. అట్లాగే వచ్చేసి ఇటు కొంచెం ముందుకు వెళ్తే కనుక ఖర్జూర చెట్లు కూడా ఎక్కువ ఉన్నాయి. అవి కూడా చూపిద్దామని చెప్పేసి. ఈ ఖర్జూరాలు వచ్చేసి ఇప్పుడు కువైట్ వాళ్ళు ఈ కాలం అంతా వాళ్ళు బయట నుండి బాక్స్ ఇంత అని చెప్పి కొనుక్కొచ్చుకుంటారు. రేట్ అయితే బాగానే ఉంటుంది. కానీ ఇప్పుడు మేము వచ్చిన ఏరియాలో అయితే ఖర్జూరాలు అయితే ఎక్కువ ఉన్నాయి. ఎవరు తీసుకెళ్ళలేదు, అది తీసుకొని పీక్కొని వెళ్ళిపోలేదు. అట్లాగే చాలా ఉన్నాయి. అంటే చాలా దూరము సిటీకి అక్కడికి చాలా దూరము. బయట నేను ఉండే కంటే అక్కడికి వచ్చేసి జస్ట్ అంటే ఒక 1 అవర్ ముక్కాలు గంట పడుతుంది. ఇది వచ్చేసి చూడండి బస్ స్టాప్ లాగా ఉంది కదా, అక్కడ ఎవరైనా బస్సు ఎక్కేదానికి ఆ కంపెనీలో పనిచేస్తారు కదా పెట్రోల్ బంకులలో, పెట్రోల్ బావులలో వాళ్ళు బస్సు ఎక్కేదానికి దిగేదానికి అది బస్ స్టాప్ లాగా. చూడండి ఖర్జూరాల చెట్ల దగ్గరికి అయితే వచ్చేసాను. ఇక్కడ మామూలుగా చూడండి కింద వచ్చేసి పార్క్ లాగా వేసేసారు గడ్డి, సెంటర్లో వచ్చేసి చెట్లు చూడండి వరుసగా అదే విధంగానే రోడ్డు అంతా, రోడ్డు ఎంత దూరం ఉందో అదే విధంగానే అట్లా ఉంటుంది. నేను వచ్చేసి ఖర్జూరాలు అయితే మనము దగ్గరగా మనం ఎప్పుడు చూసింటాం కదా అని చెప్పేసి నేను ఖర్జూరాలు మాకు ఇండ్ల దగ్గర కూడా ఖర్జూరాల చెట్లు అయితే ఉంటాయి. కానీ మాకు అట్లా మా ఇంటి దగ్గర లేవు, వేరే వాళ్ళ ఇంటి దగ్గర ఉంటాయి. అట్లా వీడియో తీసుకోనికి అయితే కనుక కుదరదు, ఒకరింటికాడ పోయి ఒకరు అట్లా వీడియో తీసుకుంటే. ఇక్కడైతే కనుక ఏం కాదు, అందుకు చెప్పేసి నేనైతే కనుక వీడియో తీసి మీకు అదే పనిగా చూపిస్తున్నాను. మామూలుగా వచ్చేసి ఖర్జూరాలు కూడా ఇవి ఒక రకంగా ఉన్నాయి, ఇంకా పెద్దగా ఉండేవి కూడా నేను అక్కడ కూడా అదే చెట్టును బట్టి దానికి సతను బట్టి ఉంటాయి కదా. అట్లాగే వేరే చెట్టు కాడికి వెళ్ళి చూద్దాము. అక్కడ కూడా చూడండి, ఇక్కడ కాకుండా లాస్ట్లో ఒక చెట్టు దగ్గరికి అయితే కన్నా బాగా లావుగా ఎక్కువ ఉంటాయి. మామూలుగా వచ్చేసి మీరు మామూలుగా నా వీడియోస్ చూసేది ఎక్కువ ఇండియాలో చూస్తున్నారు, మీరు ఎప్పుడు ఇక్కడ కువైట్లో ఈ విధంగా చూడరు కదా అని చెప్పేసి నేనైతే వీడియోలు ఎంత ఎక్కువ ఉన్నా పర్వాలేదు చూస్తారు కదా మీరు కువైట్లో పరిస్థితి ఈ విధంగా ఉంటుంది, ఇట్లా ఉంటుంది వాతావరణము క్లైమేట్ ఇటు ఉంటుంది అని చెప్పేసి నేనైతే వీడియో అయితే షూట్ చేసి అప్లోడ్ అయితే చేస్తున్నాను. కానీ మీరు కూడా నాకు సపోర్ట్ అయితే బాగా చేస్తున్నారు ప్రతి ఒక్కరు. చూడండి, ఇంకా ఇదే విధంగా మన రోడ్డు అయితే ఎంత దూరం ఉంటుందో అదే అంత దూరం వరకు ఖర్జూర చెట్లు అయితే ఇట్లే ఉంటాయి, ఖర్జూరాలు కూడా ఇట్లే ఉంటాయి. కింద కూడా రాలిపోయి ఉంటాయి ఎక్కువ. కానీ నేనైతే తీసుకోలేదు, ఎందుకంటే నేను పనిచేసేది కువైట్ ఉంటేనే కదా, కువైట్ వాళ్ళు తెస్తారు, నాకైతే తినబుద్ధి కాదు అసలుకి. మనం చూసి చూసి ఇష్టం ఉండదు కదా. ఇవి తెస్తారు, ప్యాకెట్లు తెస్తారు కువైట్ వాళ్ళు. వాళ్ళు ఎక్కువ చాయ్గా వాళ్ళు ఎక్కువ వాడతారు కాబట్టి అందుకు నేనైతే ఇక్కడ పీకినాను. ఒక 2-3 కాయలు పీకేసి మీకు చూపిద్దామని చెప్పేసి. కొన్ని అయితే చెట్టు పైన అట్నే ఎండగాలిపోతున్నాయి, కొన్ని అయితే రాలి కింద పడిపోతున్నాయి. ఇంత దూరం పనిచేసే వాళ్ళు కూడా ఎవరన్నా వస్తున్నారో రాలేదో తెలియదు. ఏ చెట్టుకుండే కాయలు ఆ చెట్టుకు అలాగనే ఉన్నాయి, ఎవరు తీసుకెళ్ళకుండా ఏం లేకుండా. ఇప్పుడు ఈ విధంగా దూరంగా ఉంటాయి కదా, ఇవి వచ్చేసి కువైట్లో అరబీ వాళ్ళు రతబ్ అంటారు. ఖర్జూరం వచ్చేసి పండు వాడిపోయి ఖర్జూరం ప్యాకెట్లో ఉంటుంది కదా, అది వచ్చేసి తమర్ అంటారు, దీన్ని వచ్చేసి రతబ్ అంటారు. ఇది సగం కాయ మాగి సగం కాయ మాగకుండా ఉండేది అనేది కనుక తీసుకొచ్చుకొని ఇష్టంగా దివాన్లోకి తీసుకొచ్చుకొని కడుక్కొని బాగా నీట్గా అయితే కనుక పెట్టేసి వాళ్ళు చాయ్ తాగేటప్పుడు అయితే కనుక ఇవైతే కనుక తింటారు. అట్లాగే చూడండి, ఇంక ఇదే విధంగానే నేను ఇంకొక చెట్టు దగ్గర కూడా చూపిస్తాను కదా, ఆ చెట్టు దగ్గర కూడా చూపిస్తాను. అవి అయితే కనుక ఇంకా చాలా పెద్దగా లావుగా ఉన్నాయి. మనం ఇంటి దగ్గర చూస్తాం కదా గంగిరెగ్గాలు, ఆ విధంగా అంత లావు అయితే ఉన్నాయి. మీరు చూస్తారు కదా అని చెప్పేసి నేను వీడియోలో ఎంత ఎక్కువైనా కానీ తీస్తున్నాను, ఎట్లయినా చూస్తారులే అనే నమ్మకంతోనే. చూడండి, ఇప్పుడు వచ్చేసి సిటీకి ఇక్కడికి వచ్చేసి దూరం వచ్చేసి ఆ విధంగా ఉంది. అది ఎంతనో అనేది నాకు గుర్తులేదు. 4.38 km అంటే 4.5 కిలోమీటర్ అనుకుంటా, తెలియదు పూర్తిగా. ఆ చుట్టుకారం వచ్చేసి ఎక్కడ ఇల్లు కూడా లేవు. ఇక్కడ వచ్చేసి పెట్రోల్ బంకులు కూడా నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు అక్కడ నుండి అది పెట్రోల్ బంకులు కూడా మనకు కనపరాకుండా గోడ అయితే ఎత్తుగా ఉంటుంది ఇక్కడ వారం పడి. కానీ కనపచ్చిన కాడికి అవి అయితే కన్నా బావులు అయితే కనపడతాయి చూడండి నేను ఇప్పుడు చూపించినప్పుడు వీడియోలో. ఇంకా ఇదే విధంగా మామూలుగా ఈ చెట్లకు వచ్చేసి నీళ్ళు అదంతా ఆటోమేటిక్గా వాళ్ళు స్విచ్ ఆన్ చేస్తే కనుక నీళ్ళు అవే పారేటట్టుగా వాళ్ళు ముందే పైప్ ఫిట్టింగ్లు పెట్టుకుంటారు. ఎందుకంటే ఇంత దూరం వచ్చి మనుషులు అంటే కువైట్లో ఎక్కడైనా కానీ మనుషులు వచ్చేసి వాటర్ అయితే పట్టేదైతే ఉండదు. చూశారు కదా, నేను పీకిన ఖర్జూరాలు కూడా చూపిస్తున్నాను కదా. ఇప్పుడు మా చెట్లకి పార్క్కి నీళ్ళు పట్టేది ఉండదు, ఆటోమేటిక్గా అవే వాళ్ళు పైపులు పెట్టుకుంటే అవే స్విచ్లు వేస్తే ఒక చోట అవే ఆటోమేటిక్గా పారుతూ ఉంటాయి. అట్లాగే చూడండి, ఇంకా ఇప్పుడు ఈ చెట్టు దగ్గర చూపించేసి తర్వాత కూడా వచ్చేసి నేను వెనక్కి వెళ్ళేటప్పుడు ఇంకో చెట్టు దగ్గర చూపించేసి నేను బయోమెట్రిక్ అని చెప్పాను కదా, దాని దగ్గరికి వెళ్ళేటప్పుడు దాని అడ్రస్ కూడా చెప్తాను. మామూలుగా వచ్చేసి బయోమెట్రిక్ అని వచ్చేసేది అహ్మదిలో తొందరగా అయిపోతాయి, తొందరగా అయిపోతుంది అని చెప్పేసి నేనైతే కానీ వీడియోలో అయితే కానీ చెప్తున్నాను. అట్లాగే చూడండి, అది ఆనందంతో మామూలుగా ఖర్జూరాలు అది ఎక్కలేని సంతోషం, మనం తినేది లేదు, చేసేది లేదు, ఏం లేదు. కానీ అదొక సంతోషం, ఖర్జూరాలు మనం చూస్తున్నాం కదా ఇంత దగ్గర ఉంటని. అంటే మీరు కువైట్లోనే కదా ఉండేది మీరు, అంటే మా ఇంటి దగ్గర అయితే కన్నా లేవు ఖర్జూరాల చెట్లు. మా ఇంటి దగ్గర వచ్చేసి చిన్నటి రేణి పండ్లు ఉంటాయి కదా, ఆ చెట్లు అయితే ఉన్నాయి. నేను ఆల్రెడీ అది వీడియో కూడా పెట్టినాను ఒకవారే, ఆ రేణి పండ్లు సీజన్లోనే. రేణి పండ్ల సీజన్ అంటే కన్నా మనకి ఇండియాలో ఏ టైంలో వస్తుందో అదే టైంలో ఇక్కడ కూడా రేణి పండ్లు అయితే కనుక కాస్తాయి. మామూలుగా ఈ చెట్టు కదా, ఈ చెట్టుకు వచ్చేసి కొంచెం దూరంగా ఉన్నాయి. మళ్ళీ వచ్చేసి వేరే ఒక చెట్టు దగ్గర చూపిస్తాను కదా, అప్పుడు వచ్చేసి ఇవి ఖర్జూరాలు అయితే కన్నా వీడియో అయితే కన్నా ఆడికి అయిపోతుంది. తర్వాత నేను బయోమెట్రిక్ చేయించుకుంటే అడ్రస్ అయితే మీకు చెప్తాను. దాంట్లో ఆ గోడ ఉండేదంతా, ఆ వార గోడ ఉండేదంతా అవి పెట్రోల్ బాబులు ఆ పక్కకి చూడండి. మామూలుగా కరెంటు ఫోన్లు ఇదంతా ఒక ఎడారి ఊరు బయట. ఊరు బయటకు వచ్చేసి నేనైతే కన్నా మీకోసం అయితే కన్నా వీడియో అయితే కన్నా షూట్ చేసినాను. అలాగే ఇంకా నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు చూడండి, ఇంకా రోడ్లు కూడా చూడండి, హైవే కానీ మనం రోడ్డు అటుపక్కకు ఇటుపక్కకు దాటుకోవాలన్నా కానీ బాగా నెమ్మదిగా స్లోగా దాటుకోవాలి. ఎందుకంటే కన్నా స్పీడ్గా వస్తుంటాయి కార్లు. మామూలుగా వచ్చేసి అక్కడ మనం ఎక్కడంటే అక్కడ రోడ్డు దాటడానికి కూడా రూల్స్ ఉండదు. కానీ నేనైతే కన్నా ఇంకా ఈ కార్లు అటుపక్క ఇటుపక్క రానప్పుడు అయితే కన్నా నేను దాటుకుంటున్నాను సడన్గా. ఏదన్నా చూసినా కానీ పోలీసులు చూసినా కానీ ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే మీరు పనిచేసే ఇండ్లు ఇక్కడ కాదు, ఎక్కడో పనిచేస్తున్నారు, ఇక్కడికి ఎందుకు వచ్చారు అని చెప్పేసి. అది కూడా మన దేశం కాదు కదా, మన దేశం అయితే మనం ఎట్లా కూడా చెప్తాను. ఇది వచ్చేసి ఒక బస్ స్టాపు ఇక్కడ కువైట్లో. అది ఎడారిలో ఈ విధంగా ఉంది బస్ స్టాండ్ ఊరు బయట. సిటీలో అయితే కానీ ఈ విధంగా ఉండదు. మామూలుగా వచ్చేసి చూడండి, ఇంకా అక్కడి నుండి బయలుదేరినాము. అక్కడి నుండి బయలుదేరిన తర్వాత ఇంకా కొద్ది దూరంలో వెళ్తే కన్నా ఒక చెట్టు దగ్గర అయితే కన్నా బాగున్నాయి. ఆ చెట్టు దగ్గర అయితే నేను వీడియో తీసేసి లాస్ట్కి అయితే కన్నా అదే ఖర్జూరాల చెట్ల దగ్గర లాస్ట్. తర్వాత వచ్చేసి సిటీకి అయితే వచ్చేసి అదే ఏరియా పేరు చెప్పాను కదా అహ్మద్ అని, అక్కడికి వచ్చేసి ఫింగర్స్ అది మన ఐ అదే కళ్ళు ఈ రెండు స్కానింగ్ అయితే చేసుకుంటారు వాళ్ళు పోలీసు వాళ్ళు. అది ఏదో రూల్స్ మనకు తెలియదు పూర్తిగా, బయోమెట్రిక్ అనేది తెలుసు. అది కొత్తగా వచ్చింది, కొత్తగా అంటే కొత్తగా కాదు, సంవత్సరం నుంచి జరుగుతుంది. నేనైతే కన్నా పట్టించుకోలేదు దాని గురించి. చూడండి, ఈ చెట్టుకు అయితే కన్నా లావుగా ఎక్కువ లావుగా ఉన్నాయి. అందులో దూర దూరగా ప్రతి ఒక్క కాయ కూడా దొరగా ఉంది. ఈ చెట్టుకైతే నేను పీకినాను, ఒక 5-6 కాయల దాకా పీకినాను. పీకి చేత పట్టుకొని తీసుకెళ్ళాను మా అన్న దగ్గరికి. మా అన్న తింటాడని చెప్పేసి, మా అన్నకు కూడా ఇష్టం ఉంటుందంట. ఈ విధంగా అయితే కన్నా ఇప్పుడు ఈ విధంగా ఉండే కాయని మనం తింటే కన్నా మనం గంగిరెగ్గాయ తింటే ఏ విధంగా ఉంటుంది, అది మామూలుగా కరం కరం ఉంటుంది కదా, ఆ విధంగా అయితే ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పాను కదా బయోమెట్రిక్ అనేది ఇదే. ఇది వచ్చేసి అహ్మది 202 రోడ్డు, 212 రోడ్డు వచ్చేసి బిల్డింగ్ మనం బయట నుండి వచ్చేటప్పుడు ఆ విధంగా ఉంటుంది. ఈ సైడ్ లెఫ్ట్ సైడు ఇప్పుడు నేను పక్కన కూడా ఒక వీడియో అయితే పెట్టినాను. బిల్డింగ్ బయట నుంచి తీసేదానికి ఈ విధంగా చూడండి, జెండా వచ్చేసి ఈ విధంగా రైట్ సైడ్ వచ్చేసి ఆ బిల్డింగ్ కనబడుతుంది. ఇప్పుడు దాకా మీరు చూశారు కదా ఆ బిల్డింగు. దీని లోపల వచ్చేసి మనం వీడియో తీసేదానికి ఉండదు. ఆటోమేటిక్గా నేను అయితే కనుక ఈ బయోమెట్రిక్ చేయించుకున్న తర్వాత బయటికి అయితే వచ్చేసాను. చెప్పాను కదా అహ్మది 212 కానీ నూటని తీసుకుంటే కనుక నేరుగా ఈ బిల్డింగ్ దగ్గరికి అయితే వెళ్ళొచ్చు. అట్లాగే బయోమెట్రిక్ కూడా తొందరగా అయిపోతుంది. మీకు ఎవరికైనా తెలియకోకుంటే కనుక ఈ వీడియో చూస్తే కనుక మీకు తెలిసిన వాళ్ళు ఉన్నా కానీ మీకు తెలిసిన వాళ్ళకి టై వీడియోలో అయితే కనుక క్లారిటీగా ఉంది. బయోమెట్రిక్ చూడండి, 212 రోడ్డు, ఆ రోడ్లో వచ్చేసి ఇట రైట్ సైడ్కి అయితే వస్తుంది ఇది బిల్డింగు. దిగినాక కూడా నేను వీడియో అయితే కనుక క్లియర్గా చూడండి, జెండా కూడా రోడ్లో మెయిన్ రోడ్లే కనబడుతుంది. అట్లాగే వచ్చేసి ఇంకా అక్కడి నుండి బయోమెట్రిక్ అయిపోతేనే అక్కడి నుండి బయలుదేరితే వచ్చేసినాము. అట్లాగే వచ్చేసి ఇప్పుడైతే కనుక ఇంకా ఎట్లా వెళ్తున్నాను కదా అని చెప్పేసి ఇక్కడ బిల్డింగ్లు ఈ విధంగా ఉంటాయి అని చెప్పేసి అయితే తీస్తున్నాను. ఇవంటే బిల్డింగ్లు అంటే ఇవి చిన్నటివి, మామూలుగా ఇంకా పెద్దగా ఉంటుంది బిల్డింగ్లు. కానీ ఇంకా వెళ్తున్నాను కదా అని చెప్పేసి నేను ఇంకొకటి ఏంటంటే కన్నా ఇప్పుడు కువైట్లో ఒకటి మన ఇండియాలో ఏ విధంగా తాజ్మహల్ ఉందో ఆగ్రాలో, అట్లాగే కువైట్లో కూడా ఒక తాజ్మహల్ అయితే ఉంది, చిన్నది. అది తాజ్మహల్ అయితే కాదు, మన మసీదు లాగా, మసీద్ అయితే వాళ్ళు ఆ విధంగా కట్టుకున్నారు తాజ్మహల్ లాగా. అక్కడ సల్లి అయితే చేసుకుంటారు. ఎట్లా వెళ్తున్నాను కదా అని చెప్పేసి నేను ఆ రూట్లోనే వెళ్తున్నాను కదా అని చెప్పేసి ఆ తాజ్మహల్ కూడా వీడియో అయితే తీశాను. వెళ్ళే దారిలో అయితే కన్నా మీరు కూడా చూస్తారు కదా సిటీ ఏ విధంగా ఉంది అనేది. ఇది వచ్చేసి ఫింతాస్. ఇంకా ఫింతాస్ నుండి మామూలుగా వచ్చేసి ఇప్పుడు మా అన్న డ్యూటీ పడింటే ఫింతాస్ రూట్లోకి వెళ్ళిపోయి భయానికి అయితే వెళ్తున్నాడు. ఇంకా మా అన్నతో పాటు నేను కూడా వెళ్ళాలి కదా అని చెప్పేసి భయాన్లో మా అన్న డ్యూటీ చూసుకొని తర్వాత మేము వెళ్ళే దారిలో వాళ్ళ మా అన్నకి ఏదో డ్యూటీ అయిందని చెప్పేసి ఇంకోసారికి వెళ్ళిపోయేసి ఆ తర్వాత వచ్చేసి నేను ఇంటికైతే వెళ్ళిపోయాను. ఇంకా ఇవన్నీ కువైట్ వాళ్ళ ఇల్లులు. ఇవి వచ్చేసి మామూలుగా సిటీలో వీళ్ళు రెంట్కు ఇచ్చుకునేటివి ఉన్నాయి, మామూలుగా వాళ్ళు ఫ్యామిలీలతో ఉండేవి ఉన్నాయి. అంటే దీనికి వెనకాల మామూలుగా వచ్చేసి వీళ్ళకి బీచ్ వస్తుంది. బీచ్ వచ్చేసి వెనకాల వాళ్ళు రెంట్కి అయితే ఇచ్చుకుంటారు. చూడండి ఇప్పుడు మామూలుగా వచ్చేసి ఇంకా అక్కడ నుండి కూడా బయలుదేరాము. ఇప్పుడు వచ్చేసి నేను మీకు తాజ్మహల్ అని చెప్పాను కదా, ఆ తాజ్మహల్ కూడా చూస్తారు. ఇది వచ్చేసి మన సిటీ సెంటర్, కానీ సిటీ సెంటర్ అల్గానేమో ఇది మేము వెళ్ళే రూట్లోనే ఇప్పుడు ఎయిర్పోర్ట్కు పక్కనే వస్తుంది. ఈ రిటర్న్లో వచ్చేటప్పుడు అయితే కన్నా చూపిస్తున్నాను. ఇది వచ్చేసి కొత్తగా అంటే కన్నా కొత్తగా ఏం కాదు, ఒక 2-3 సంవత్సరాలు నేను చూస్తున్నాను ఈ బిల్డింగ్. ఇంతకుముందు అయితే కానీ లేదు, కొత్తగానే కట్టినారనుకోని. అట్లాగే వచ్చేసి దీని తర్వాత వచ్చేసి ఆ తాజ్మహల్ కూడా వస్తుంది. వీడియో కూడా చాలా ఎక్కువ లేదు. ఈ మధ్య అయితే కన్నా నేను పెట్టే వీడియోలకు ప్రతి ఒక్క వీడియోలకు సపోర్ట్ అయితే బాగానే చేస్తున్నారు. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను. నేనైతే కన్నా మీరు నాకు సపోర్ట్ చేస్తారని నమ్మకంతో నేను చేసే ప్రతి ఒక్క వీడియో అయితే కన్నా అప్లోడ్ అయితే చేస్తున్నాను.
ఇప్పుడు వచ్చేసి నేను తాజ్మహల్ అని చెప్పాను కదా, తాజ్మహల్ కూడా దూరం ఉంటే నేను వీడియోలో అయితే కానీ చూపిస్తాను. ఎందుకంటే కువైట్లో కూడా తాజ్మహల్ ఉంది అనేది ఒకరికి అర్థమైతే అవుతుంది. చూడండి, అదిగో అక్కడ దూరంగా నేను తాజ్మహల్ అట్లా అంతలేక జేసీబీ అడ్డం వచ్చేసింది. తర్వాత వచ్చేసి కనపడుతుంది చూడండి. చూశారు కదా, ఇదే కువైట్లో తాజ్మహల్ కూడా. చూశారు కదా, వీడియో నచ్చినట్లయితే లైక్ అయితే చేయండి, అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, కామెంట్లో కామెంట్ కూడా చేయండి. దయచేసి మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను. దయచేసి సపోర్ట్ అయితే చేయండి. తాజ్మహల్ కూడా చూశారు కదా, ఇంతే. ఇంకా నేను అయితే కన్నా వీడియో అయితే కన్నా స్టాప్ అయితే చేస్తున్నాను. దయచేసి సపోర్ట్ అయితే.